Welcome to my channel Deepu Jyothsna vlogs. కార్లో ఎక్కడ పోతున్నాం అనుకుంటారు కదా, హాస్పిటల్కి వెళ్తున్నాము. హాస్పిటల్కి ఎందుకంటే మా ఫ్రెండ్ సాయి ఉన్నాడు కదా, వాళ్ళ వైఫ్ జస్ట్ ఇందాకనే డెలివరీ అయింది. ఫోన్ చేసిరనమాట, పాప పుట్టింది, కంగ్రాచులేషన్స్ చెప్పండి అందరూ.
కంగ్రాచులేషన్స్ రా సుచ్చేయ్. కంగ్రాచులేషన్స్ రే సాయిగా.
కంగ్రాచులేషన్స్. నార్మల్ డెలివరీ అయింది, పాప మస్తు బాధపడ్డది. ఫైనల్గా గట్టెక్కింది మా సుష్మా.
అది
చూడ్డానికి వెళ్తున్నాం పాపని, సుష్మని, సాయి సంతోషాన్ని చూడ్డానికి వెళ్తున్నాం ఇప్పుడు కార్లో. మధ్యలో సాయి వాళ్ళ సిస్టర్ ఉంది, సిస్టర్ వాళ్ళని ఎక్కించుకొని హాస్పిటల్కి వెళ్ళాలి. 1.5 hour journey ఇప్పుడు ఇక్కడ నుంచి. ఏంది మెడిసిటీయా?
మెడి సిటీ, షామీర్పేట.
మెడిసిటీ hospital, షామీర్పేట దగ్గర హాస్పిటల్, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం.
అందరు చెప్పండి కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్ అని కామెంట్ చేయండి. ఏమో పాపని చూపిస్తే చూపిస్తా, లేకుంటే
ఏ ఉందిలే షేర్
ఫేస్కి సింబల్ పెట్టేస్తా.
షేర్ షేర్ కొడతాను. అజయ్ కొడతారు. ఎల్లైతే
నేను పైన అనుకుంటున్నా, ఇదేనా?
పెంట్ హౌస్.
పైన నించుంటే పైన ఉన్నారేమో అనుకుంటున్నా. బాగా అన్నయ్య
నమస్తే బా, నమస్తే.
అరే వచ్చినా కదా,
పుట్టినరోజు అప్పుడు ఇగో అన్న ఇలా భార్య.
బాగున్నా?
6 6 5.
6-5 ఇంతకుముందు ఎక్కువనా?
నువ్వు ఇంటి నవ్వు జర పొద్దుగాలనే వచ్చినావు, ఎదిగిన వాడా?
స్వెటరా?
చిన్న పాప.
స్వెటర్ కావాలంటే స్వెటర్ ఇస్తా, ఇట్లా సెట్ కావాలంటే ఇట్లా సెట్.
బేబీకి డ్రెస్ తీసుకుంటున్నాం, స్వెటరు, క్యాపు, సాక్సులు, రిబ్బాలు.
బాధ్యత బాగుందా? పింక్.
పింక్ మా లేడీస్కి పింక్ ఫేవరెట్ కదా, అందుకే పింక్. Thanks. చెప్పు కోడలి పిల్ల నీకోసమే అను.
మా కోడలికి చేతులకి బ్లౌజులు. Hi guys.
అది
ఈ మూడు ఇస్తున్నావా? 100 రూపాయలు.
ఉంది.
Hi guys.
క్యాంటీన్కి వచ్చినాం. మా సుచ్చికి కాఫీ, టీ, ఇడ్లీ తీసుకుంటున్నారు వాళ్ళు.
మేము చెక్కి తీసుకున్నాం.
వాళ్ళు తీసుకుంటాం, మేమేమో చిక్కీ తీసుకొని రిలాక్స్ అవుతున్నాం ఇక్కడ.
మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ యూట్యూబర్ అంతేనా? రేవతి.
ట్రై చేద్దాం. మాకు ఫాలోవర్స్ వస్తే నాకు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తా అంటే పెడతాం.
పైకి వెళ్ళాలి. బేబీని ఎప్పుడు చూస్తామా అని ఉంది, వెయిట్ చేస్తున్నాం బేబీ కోసం.
చాలా ఎగ్జైట్మెంట్.
మేనత్త, బేబీ వాళ్ళ మేనత్త. ఇక్కడ ఉన్నాయి బ్రెడ్ ప్యాకెట్ లాగా కనిపిస్తున్నాయి, అనిపిస్తున్నాయి చెప్పండి. మేము అది బ్రెడ్ అనుకున్నాం, బ్రెడ్ అని అంటే అది బ్రెడ్ కాదు మా చిప్స్ అన్నాడు.
నమస్తే సార్, కంగ్రాచులేషన్స్. మీటింగ్ సప్పుడు భారత్ సప్పుడు చేయలే. బిల్లు కడుతున్నాడు. ఆహా, బిల్లు కడుతున్నాడు. ఇంకా చూడు, ఈ హాస్పిటల్ మెడిసిటీ హాస్పిటల్.
మస్తు దూరం ఉంది.
ఉరుకుపటేలా.
సినిమా షూటింగ్ ఇట్లానే అయిందంట, ఉరుకుపట్టేలా సినిమా.
మొత్తం వాడికి ఇది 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 అని చెప్తాడు సినిమాలో, దేక్తూనే ఉంటాడు. ఇదే దేకుడు.
యాక్షన్ చేస్తుంది.
ఎట్లా ఎట్లా? ఇగో మళ్ళా పొద్దున మనం ఇంకా అయిపోలే. ఇక ఎంత లాంగ్, చాలా పెద్ద ఉంది ఇది. ఏమంటావు, ఎంత పెద్ద ఉంటుంది?
తిన్నది అరగాలంటే నడవాలి ఇట్లా.
హాయ్ బాయ్, కంగ్రాచులేషన్స్ అందరికి. హై, ఏమైంది నువ్వు డల్? చుచ్చి ఏది? చుచ్చి చుచ్చి. ఇగో ఇద్దరికి, ఇగో గ్యాంగ్స్ గ్యాంగ్స్ గంగరాజ్. ఏయ్ అమ్ములు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు వచ్చినావు? ఇదిగో.
కంగ్రాచులేషన్స్. Thumbs up.
ఏం కాదు.
రౌడీ ఏ ఆగురా, అరే చేదిరా.
ఏమంటుందిరా, ఏమంటుంది?
బాగా వేయడం.
బిర్యానీ టైప్.
అది కూడా ఇప్పుడు పీసులు వేసి అన్నం అది.
మంచి స్మెల్ వస్తుంది కదరా?
నేను అనలే స్మెల్.
స్మెల్ బాగుంది.
బిర్యానీ అని అన్నప్పుడే నేను.
బాగుంది.
రేపు స్వీట్ ఏమనాలి, నిన్న మొన్న ఆడలేము, మాకు స్వీట్ ఇవ్వా అంటే మనమరాలు పుట్టింది అంటారు.
మంచిగా బిర్యానీ తిని రిటర్న్ అయినాం, ఇంటికి పోవాలి ఇక. అమ్మ ఎంత చలి పెడుతుందంటే ఓ దేవుడా, సుక్కలు సుక్కలు కనిపిస్తుంది.
మొత్తానికి మా కోడలు అయితే super.
Cute cute, ఏమంటారు, milky girl.
Yes, my little princess.
మంచిగా బిర్యానీ తెప్పించిర్రు, దావత్ ఇచ్చిర్రు హాస్పిటల్లోనే. లేట్ అయింది, ఇంటికి పోయి ఏమనుకుంటారని బిర్యానీ తెప్పించిర్రు, తిని ఇక ఇంటికి పోతున్నాం ఇక.
ఇన్నే చిల్ అయినా.
ఎల్లుండి పోయేది ఇంటికి.
ఇగో. ఇగో ఇంత నైట్ అవుతుంది, 12:30 11 అవుతుంది.
అది పోయినాక అది పోయి
ఇగో అందరు
వదినే. ఈటూరు పోతున్నాం, ఈటూరు పోతున్నాం.
ఈటూరు అంట.
Hello guys.
ఇప్పుడు ఏమో
ఏమైంది ఈ బాధ ఏంది అసలు? కోడలు వచ్చింది, ఏం లేదు అసలు ఇట్లే.
చిల్ అయినాం బ్రో.
ఏంది ఇదంతా?
చాలా చీకటి అయింది. hospital దగ్గరనే చాలా చీకటి అయింది. చూడండి వీళ్ళు కార్లో ఎలా కూర్చున్నారు.
మనల్ని బయట కూర్చోబెట్టారు.
ఎస్.
ఆ? బయట
అన్న చెల్లెని బయట దొబ్బేసి వాళ్ళు కూర్చున్నారు.
వచ్చేస్తా, 2 రోజులు 3 రోజులు ఏమి ఉండ.
ఇగో
స్నానం చేపించి.
హాయ్ ఫ్రెండ్స్, చాలా లేట్ అయిపోయింది.
बहुत लेट हो गया. ఇగో ఉంచెట్టి.
చూడండి ఫ్రెండ్స్, పిల్లలందరూ నిద్రపోయారు అప్పుడే.
ఇగో భరత్ అన్న నేను.
చూడండి, ఇతనికి వచ్చిన కష్టం ఎవరికి రాకూడదు.
సరే మేము వినాము.
చూడండి, తల ఒక పిల్లని ఎత్తుకు.
ఇగో అసలు ఇగో తూచి ఇక్కడ ఇలా అయితే అసలు
అందరూ వస్తాం అయ్యారు ఫ్రెండ్స్.
ఈమె అయితే ఢిల్లీ, ఈమె ఢిల్లీ పోయి వచ్చింది, ఈమె అసలు వచ్చింది. ఇక మా ఏది చిట్టి తల్లి డిచ్ అయిపోయింది అప్పుడే. నోట్లో పెట్టుకున్నాం తాళం తమ్ముడు.
అయ్యో మెడలు పోతున్నాయి.
అయ్యో కనిపిస్తలేరు.
ఏ ఫ్రెండ్స్, తండ్రి గారు మీరు కనబడతలేరు.
బాయ్. Bye friends. Uncle bye చెప్పు. Uncle bye.
ఓ Laxman చారి బాయ్ చెప్పు.
Bye bye Revathi.
Bye వదినా.
1:30 అవుతుంది, నిద్ర వస్తుంది మాకైతే.
ఫుల్.
కోమా రిచ్ కావాలి పోయి ఇప్పుడు.
ఒక నిద్ర కూడా తీసినాం. ఇంత లేట్ అవుతుంది అనుకోలే.
మా కోడలు చూడు మమ్మల్ని మిద్దె రాత్రి అవుటింగ్ పోయి వచ్చినట్టు చేసింది.
అబ్బా, నిద్ర పోయి వండుకుంటే కోమనే ఇక.
పోయి అన్నాం అంటే పొద్దున్నే.
బాయా?
బాయ్.
ఏమైంది వీళ్ళకు? నిద్ర వస్తలేదు వీళ్ళకు. దయాళ్ళకి లైట్ వేసుకొని, దయాళ్ళకి లైట్.
వీడియోలో కనిపిస్తలే, ఫేస్కి లైట్ వేసుకున్నాం.
దయాళ్ళకి కుర్రిలా దెయ్యం, ఇంకో దెయ్యం.
Bye.
Good night.
Good night.
Bye bye.
Right right.
ఓ friends, అయిపోలే ఇంకా ఇది.
రేవతి వాళ్ళని దించి మేము ఇంటికి వచ్చేసరికి 2 అయింది. నాకేమో ఆడ బిర్యానీ తిన్నా, నేను తిని మీకు తీసుకొచ్చిన అని చెప్పిండు. ఇంటికి వచ్చినాక ఆకలి అవుతుంది, ఆడ మేము ఏం తినలే అన్నాడు. కొంచెం అన్నం ఉంటే మధ్యాహ్నంది, దాన్ని కొంచెం కారం అన్నం చేసిన, పైనుంచి లెమన్ పిండి. ఎట్లుంది? బాగుందా?
వేడి వేడిగా.
వేడి వేడిగా. టమాటా రైస్ చేద్దాం అనుకున్నా, టమాటాలు కట్ చేసి అది ఉడకడానికి మస్తు టైం పడుతుంది అని కారం అన్నం చేసి ఇచ్చిన. అన్నం లేకపోతే ఇప్పుడు ఉపాసమే.
ఎందుకు? జర అయితే 4 MM బిర్యానీ.
4 AM ఏడా?
ఉప్పల్.
అంత దూరం పోతావాని? నిద్ర అడ్డవలో నిద్ర వస్తుంది. 2 దాటింది టైము, 2:15 అవుతుంది.
పోయాడు అనుకుంటా, లేవగానే తింటా.
ఇట్లా చేసిన వేడి వేడిగా.
మా పవన్ కళ్యాణ్ డబ్బా ఇది.
మొన్న బాదం పాలు కొనిస్తే తాగి అలా వాటర్ పోసి పెట్టుకుండు, అది తాగుతుండు.
నేను పోసిన.
నువ్వా?
పోసి పెడితే అది తాగాలి నైటు.
నైటా? బాగానే ఉన్నావు కొడుకు దగ్గర డాడీవి.
బంద్ చేయి, ఏం చేసే పండుకోద్దు అందరూ.
వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు రేపుగా వీడియో చూసేది.
కానీ నిజంగా అమ్మ మొత్తం అయిపోయింది అంత దూరం పోయి.
మస్తు దూరం, గంటన్నర జర్నీ. పోవడానికి గంటన్నర, రావడానికి గంటన్నర. ఏం చేసిర్రు అంతసేపు బయటికి పోయారు? ఏడవైనా వీళ్ళు మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు.
ఇప్పుడు ఏమైంది కనిపించింది కాడ?
ఏడుకో పోయిర్రుగా.
అది మెడిసిన్ అంటే నేను.
మెడిసిన్ కావాలంటే బాయ్స్ మొత్తం కట్టకట్టుకొని పోవాలా? బాయ్స్ మొత్తం కలిసి కట్టుగా కట్ట కట్టుకొని కార్ వేసుకొని 2 గంటలు పోయిర్రు.
కాదు. తాగినట్టు వరకు కనిపిస్తుంది చూడు.
2 గంటలు పోయారు. అది తాగిరు అన్నా నేను ఎప్పుడు?
అన్నవుగా.
ఎంజాయ్ చేసిర్రు అన్న. ముచ్చట వేయొచ్చు, కూల్ డ్రింక్ తాగొచ్చు, కొంచెంసేపు అట్లా అట్లా తిరిగి రావచ్చు, ఎన్నో ఉంటాయి. ఎంజాయ్ అంటే తాగడం ఒకటేనా?
ఇంకా బాయ్ మరి.
Right, good night.
Good night.
Sweet dreams.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మన ఛానల్ లేపండి.
258 సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఈ రోజుకి. 300 సబ్స్క్రైబర్స్ కావాలి. ఫాస్ట్ ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎట్లుంది అనేది కామెంట్ చేయండి. కంగ్రాచులేషన్స్ సాయి అని కామెంట్ పెట్టండి చూసిన వాళ్ళందరూ.
Once again.
అంతేనా? Thank you for watching. Have a nice day. Bye.